అందరికీ నమస్కారాలు. యూట్యూబ్ ప్రేక్షకులకు, ఆయుర్వేద అభిమానులకు మరియు ప్రజలందరికీ నా మా నమస్కారాలు. శ్రీ మహర్షి ఆయుర్వేద వైద్యశాల, గణే భగత్ సింగ్ నగర్, గణేష్ టెంపుల్ దగ్గర, రామకృష్ణాపూర్. మా దగ్గర శ్రీ ప్రియమైన అభి- ఆయుర్వేద అభిమానులకు మహర్షి ఆయుర్వేద ఆరోగ్యం కేంద్రం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మా వద్ద అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు పరిష్కారం చూపడానికి ఆయుర్వేద హెల్త్ ప్రొడక్ట్ కలవు. అందులో noni juice, aloe vera juice, acai berry juice, పంచతులసి, clove paste మరియు యాంటీఫెనైల్, గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యల కోసం ఇంకా ఎన్నో రకాల సిరపులు కలవు. కాబట్టి అనారోగ్యాన్ని దూరం చేసుకోవాలని, ఆరోగ్యాన్ని బాగు చేసుకునే అనే అనుకునే వాళ్ళు వారి యొక్క ఆరోగ్యాన్ని మా వద్ద ఉన్నటువంటి ప్రొడక్ట్స్తో బాగు చేసుకోవాలని, ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని కోరుతున్నాము. కేవా ఇండస్ట్రీస్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన ఈ యొక్క హెల్త్ ప్రొడక్ట్ వాడడం ద్వారా మనకున్నటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు పోవడమే కాకుండా మనము చాలా ఆరోగ్యంగా తయారవుతాము, చురుకుగా తయారవుతాము. మరియు మన జీవన ప్రమాణ కాలం కూడా పెరుగుతుంది. మరియు ఎలాంటి అనారోగ్య సమస్యలైనా ఈ యొక్క హెల్త్ ప్రొడక్ట్ వాడడం ద్వారా చాలా ఆ, ఆరోగ్యవంతులు అవుతారని మేము ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ద్వారా మేము తెలుసుకున్నాము. ఎంతటి మొండి వ్యాధులైనా ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడడం ద్వారా ఆ, చాలా రకాల హెల్త్ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మీరు అనవసరంగా ఎక్కడెక్కడో తిరిగి ఇప్పుడు డబ్బులు వృధా చేసుకోకుండా ఒక ఆరు నెలలు ఈ యొక్క మెడిసిన్ కంటిన్యూషన్లా, ఈ యొక్క ఆయుర్వేదిక్ ఔషధాలు కంటిన్యూషన్లా వాడడం వల్ల ఇవి మనకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా పోగొట్టడానికి మనకు ఉపయోగపడతాయని నేను నా అనుభవంతో చెప్తున్నాను. నా మాది మహర్షి ఆయుర్వేద వైద్యశాల, రామకృష్ణపూర్ నందు బ్రాంచ్ కలదు. అదేవిధంగా మందమర్రిల మందమర్రి నందు కూడా బ్రాంచ్ కలదు. మందమర్రి షిర్కికోటస్లో కూడా మా బ్రాంచ్ కలదు. మరియు ఆ, మేము ఎన్నో రకాల హెల్త్ సమస్యలకు మా యొక్క కేవా ఇండస్ట్రీ హెల్త్ ప్రొడక్ట్ ద్వారా కానీ, ఇంకా ఇతర ఆయుర్వేదిక్ హెల్త్ ప్రొడక్ట్ ద్వారా కానీ మేము చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి విముక్తి చేశాము. కాబట్టి మీరు మా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఆ, హెల్త్ ప్రోడక్టు ఆ, గుండె, కిడ్నీ, లివర్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క ఆ, చిరునామాను, మా యొక్క సెల్ నెంబర్ను తీసుకొని మీరు ఫోన్ చేయగలరు. మేము మీకు ఎనీ ఏ సమయంలో అయినా మీకు అందుబాటులో ఉండగలుగుతాము. మా పేరు doctor M Venkatesh, marketing director, Keva Industries company. Cell number nine three nine one double nine double seven one eight. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఉన్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ విషయంలో కానీ, అనారోగ్య సమస్యల విషయం కానీ, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మాకు ఫోన్ చేసి, ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క కంపెనీలో వాళ్ళు కూడా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము దాని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. కాబట్టి ప్రజలందరినీ మేము కోరుతున్నది ఏమనగా, తప్పకుండా ఈ హెల్త్ ప్రొడక్టు ద్వారా మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని, నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలని, భగవంతుడు ఎల్లవేళ మీ అందరికీ కూడా ఆయుష్ ప్రదర్శించాలని, అనారోగ్య సమస్య పోవాలని, ఆదాయం రావాలని మేము భగవంతుని వేడుకుంటున్నాము. ఈ యొక్క శుక్రవారం దినం రోజు అందరికీ మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you watching for video. మా యూట్యూబ్ ఛానల్ పేరు శ్రీ అభయాంజనేయ శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ అని మీరు యూట్యూబ్లో చేసి చేసి కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు మేము చేసే ప్రతి ఒక్క వీడియో, హెల్త్ వీడియోలు కానీ, మరి ఎలాంటివి మాకు మనకు ఉపయోగపడే వీడియోలు అయినా కానీ మాకు అందుబాటులో మీ యూట్యూబ్లో చూసుకోవచ్చు. మమ్మల్ని కలవలేకున్నా మా యొక్క వైద్యం ద్వారా మీకు ఏ విధంగా మేము సహాయపడగలం అనే విషయాన్ని మేము మా ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాము. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ను ప్రజలు ఆదరించి మరియు వారికి ఉన్నటువంటి హెల్త్ సమస్యలను తొలగించుకోవాలని, అనారోగ్య సమస్యలే కాకుండా ఆదాయ మార్గాలు కూడా ఈ కంపెనీ ద్వారా ప్రజలకు అందించాలనే మా ఆశను మీరు నెరవేర్చాలని కోరుతున్నాం. తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుతూ మేము మళ్ళీ మీ యొక్క ఫోన్ కోసం ఎదురు చూస్తాము. తప్పకుండా మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ చూడండి, చూసి ఆనందించండి.